2025 జనవరిలో చూడండి, 10వ తేదీ నుండి కూడా మనకి పండగలేనండి. ఆ రోజు ఏకాదశి 10వ తేదీన 9:43. అలాగే 11వ తేదీ శని త్రయోదశి వచ్చిందండి. శని త్రయోదశి 6:01 నుండి ఏకాదశి, ద్వాదశి గడియలు ఎక్కువ ఉండవండి. త్రయోదశి 6 గంటలకే తెల్లవారు మొదలవుతుంది. రోహిణి నక్షత్రం. ద్వాదశి 7:46 వరకు కూడా ఉంటుందండి. అలాగే ఏకాదశి 10వ తేదీ 9:43కి, కృతికా నక్షత్రం 1:37కి, వర్జ్యం కూడా ఉందండి 4:48 నుండి 6:19 వరకు. 11వ తేదీ శని త్రయోదశి అండి. ఆ రోజు శనీశ్వర ఆలయంలో మనం తైలాభిషేకం చేయించుకోవచ్చు. ఏలినాటి శని ఉన్న వాళ్ళు కూడా చేయించుకుంటే చాలా మంచిదండి. శని త్రయోదశి రోజు ఇలా ఎప్పుడో పడుతుంటుంది, ఎప్పుడు ఇలా రాదు. శనివారం త్రయోదశి ఆ రోజు మనం ఇంటికి కూడా నూనెకి సంబంధించిన వస్తువులు ఏవి కూడా కొన్ని తెచ్చుకోకూడదండి. ఇలా చిన్న చిన్న కొన్ని పాటించాలి. అలాగే నువ్వులు తీసుకొని రాకూడదు. మనం ఇవన్నీ కూడా గుడికి మాత్రమే తీసుకొని వెళ్ళాలి. సూర్యోదయంకి ముందే వెళ్ళి గుడికి వెళ్ళి మనం స్వామివారికి అర్చన చేసి నువ్వుల లడ్డూలు వీలైనంత మటుకు మనం ఎవరైనా దారిలో ఎవరైనా ఉంటే పంచొచ్చు. తీసుకున్న వాళ్ళకి ఇవ్వాలండి, వద్దు అన్న వాళ్ళకి ఇవ్వకూడదు, వాళ్ళు తిట్టుకుంటారు. అందుకని మనం వీలైనంత వరకు కూడా గుడిలో ప్రసాదంగా నైవేద్యంగా సమర్పించుకోవడం చాలా మంచిది. ఈరోజు శని త్రయోదశి కదా, కొన్ని నిబంధనలు పాటించాలి, నియమాలు ఉంటాయి, ఇవన్నీ పాటించాలి. అలాగే ఇంటికి వస్తేనే మనం స్నానం చేసి ఇంటికి రావాలండి. గుడి దగ్గర స్నానం చేసి మనం వెనక్కి తిరిగి చూడకుండా, బట్టలు మార్చుకొని వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలండి. అంటే మనం వెనక్కి తిరిగి చూడకూడదు, ఇంకా దోషాలన్నీ కూడా మనం అక్కడ వదిలేస్తాం కాబట్టి మళ్ళీ తిరిగి చూడడం చేయకూడదు. అలా చూస్తే మళ్ళీ మన వెంట వస్తాయంట అవి దోషాలు కానీ, రాహుకేతు సంబంధించిన పీడలు కానీ ఇవన్నీ కూడా వదిలేసి మనం వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. 12వ తేదీ చతుర్దశి 4:42కి మృగశిర నక్షత్రం అండి. అలాగే మనకి వివేకానంద జయంతి ఉంది ఆ రోజు 12వ తేదీని. అలాగే మనకి భోగి పౌర్ణమి కూడా వచ్చిందండి ఆ రోజు. భోగి రోజు 3:49 ఆర్ద్ర నక్షత్రం అండి.
10:51 నుండి కూడా రాహుకాలం ఉంది. 12:26 వరకు కూడా ఉందండి రాహుకాలం. అలాగే 14వ తేదీన భోగి రోజు మనం ఏం చేస్తామంటే ఆవు పిడకలతో అలాగే పాతబడిపోయిన కర్రలతో మనం ఇంకా అవసరం లేదు అనుకున్న చెక్క సంబంధించినవన్నీ కూడా మనం భోగిలో ఆ రోజు మంట వేసుకుంటామండి. ఆవు పిడకలతో చాలామంది కూడా దండగా తయారు చేసి అది పిల్లలకు దిష్టి తీసి ఆ మంటలో వేస్తారండి. అలా చేయడం వల్ల వాళ్ళకి దిష్టి దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. 14వ తేదీన సంక్రాంతి అండి. సంక్రాంతి రోజు మనం అందరూ కూడా సంక్రాంతి ముగ్గులు వేసుకొని కొత్త అల్లుళ్ళు కొత్త కోడళ్ళు అందరూ కూడా ఇంటికి వస్తారండి. చాలా బాగా. 14వ తేదీన మనం సంక్రాంతి జరుపుకుంటున్నామండి. ఆ రోజు అందరికీ తెలుసు కదా, మనం పెద్దలందరినీ కూడా పిలిచి వాళ్ళకి బట్టలు అవి పెడతామండి. అలాగే మడపలు కూడా పెడతారు చాలామంది. ఆ రోజు ఏంటంటే మనం పెద్దలందరినీ పిలవాలి, మనం ఉపవాసం నియమాలు పాటించాలి, ఉపవాసం ఉండాలి. ఆ రోజంతా కూడా మనం ఉపవాసం ఉండి పెద్దలకి మనం మడపలు బట్టలు అవి కూడా సమర్పించాలి. అలాగే 15వ తేదీన కనుమ అండి. కనుమ రోజు తెలుసు కదా, 15 చూసారా కరెక్ట్గా బుధవారం పడింది. ఈరోజు ఏంటంటే చాలామంది రైతులైతే రైతుల పండుగ చేసుకుంటారండి. వాళ్ళు ఆ రోజు చాలా భూమి పూజలు, చాలా రైతుకు సంబంధించిన అంటే పొలాలకు సంబంధించిన పూజలు, అలాగే చాలామంది కనుమ రోజు పెద్దలకి మూల పెడతారు. కొంతమంది 14 సంక్రాంతి రోజు పెడతారండి, కొంతమంది 15వ తేదీన చేస్తారు. ఇది రైతుల పండుగ అండి కనుమ. నెక్స్ట్ 16వ తేదీన ముక్కనుమ. ముక్కనుమ అంటే మనం ఈ తేదీల్లో సంక్రాంతి టైంలో కొత్త అల్లుళ్ళకి నాన్ వెజ్ వండుతారు. ఈ పండుగ టైంలో అయితే మాత్రం నాన్ వెజ్ ఉండదండి, అందరూ కూడా వెజ్జే తింటారు. 16వ తేదీన ముక్కనుమ, ఇది నాన్ వెజ్ తింటారు చాలామంది. కొంతమంది అయితే తినరండి, మేమైతే తినమండి అసలు నాన్ వెజ్ అసలు తీసుకోము. నెక్స్ట్ 17వ తేదీ చవితి వచ్చిందండి వెంటనే. అంటే మనకు పౌర్ణమి వచ్చింది కదండి భోగి రోజు. మరి పౌర్ణమి వెళ్ళిన 3 రోజులకి మనకు చవితి వస్తుంది. చవితి తిథి ఇది సంకష్టహర చతుర్థి అండి. పౌర్ణమి వెళ్ళిన 3 రోజుల తర్వాత వచ్చేది సంకష్టహర చతుర్థి చవితి రోజు వస్తుంది. చవితి తిథి రోజు 5:15 మఖా నక్షత్రంతో వస్తుందండి. అలాగే వర్జ్యం కూడా ఉంది. రాత్రి 9:51 లగాయతు 11:34 వరకు కూడా వర్జ్యం ఉంది. అయితే ఈరోజు 17వ తేదీన కొత్తగా పెళ్ళైన వాళ్ళు చాలామంది ముడుపు కట్టి సంతానం కోసం, సంతానం లేని వారి సంతానం కోసం, అలాగే వివాహం కాని వాళ్ళ వివాహం కోసం ముడుపు కడతారండి. 21 వారం కానీ నెల కానీ, అలాగే 7 నెలలు కానీ, 11 నెలలు కానీ ఇలా చేయొచ్చు. 7 అంకే 7 బాగోదు కాబట్టి మనం మ్యాక్సిమం 9 నెలలు కానీ 11 నెలలు కానీ చేయొచ్చు. లేదు కొందరు అయితే 21 సంవత్సరాలు మొక్కుకుంటారండి. ఇది ముడుపు కట్టి చేయాల్సిన విధి అండి. చాలా మంచిది సంకష్టహర చతుర్థి జరుపుకుంటే. అయితే మనకి 10వ తేదీ నుండి కూడా మనకి అసలు రెస్ట్ అనేది ఉండదు. 17వ తేదీ వరకు కూడా మనం అంతా కూడా అంగరంగ వైభవంగా జరుపుకునే పండుగలు. సంక్రాంతి అంటే చాలా పెద్ద పండగ అండి. మనం పెద్ద పండుగ పెద్ద పండుగ అంటుంటాం సంక్రాంతిని మెయిన్గా. పెద్ద పండుగ వస్తుంది అని అనేసి సంక్రాంతి అంటే చాలా కన్నుల విందుగా జరిగే మంచి పండగ అండి. హిందువులకి చాలా మంచి పెద్ద పండుగ అండి ఇది. ఇది ఎప్పుడు కూడా సంక్రాంతి అనేటప్పటికి జనవరిలో అంటే మొదటి నెలలోనే వస్తుంది కాబట్టి ప్రజలందరూ కూడా కన్నుల విందుగా చాలా బాగా జరుపుకుంటారండి. అందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. అందరూ కూడా పండుగ బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నామండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం. Bye bye.